హలో గాయ్స్, మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి ఛత్రపతి శివాజీ గురించి అయితే ఒక ఫెస్టివల్ బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో ఏంటంటే మనకి వచ్చేసరికి కంటెంట్ మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకి ఛత్రపతి శివాజీ గారు అయితే ఉన్నారు కాబట్టి, సో ఆయన జయంతి కాబట్టి, సో ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో అది ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే మీకు వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కటి చెప్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ అలాగే లైక్ చేసుకోండి, అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే కంపల్సరీగా పెట్టండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం అయితే ఇప్పుడు నేను ఒకసారి పిఎల్పిలోకి వెళ్ళేసి నేను ఆయన బ్యాన్ డెమో ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను. ఇక్కడ చూడండి, మనకైతే రెండో దాంట్లో శివాజీ అని ఉంది కదా. సో శివాజీ గురించి అయితే తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా వచ్చింది అనేది శివాజీ మహారాజు జయంతి శుభాకాంక్షలు. సో ఈ విధంగా ఏ టైప్ ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే వీడియోలో అని చెప్తాను. సో మీరు వీడియో అనేది సింపుల్గా అయితే చేసుకుందాం. సో బ్యానర్ అనేది సింపుల్గా మనం సింపుల్గా అనేది రెడీ చేసుకుందాం. అలానే ఏంటంటే మీరు ఫ్రెండ్స్, మీరు వీడియో అనేది స్క్రోల్ చేయకుండా నీట్గా కంప్లీట్గా వీడియో అయితే చూడండి. మీకు ఈ బ్యానర్ అనేది ఎలా ఏ టైప్లో చేసుకోవాలనేది మీకే అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది రావాలి కాబట్టి సో ఈ విధంగా అయితే చేసుకుందాం. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకైతే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇమేజ్ సైజ్ అయితే తీసుకుందాం. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత విడ్త్ వచ్చేసరికి మనం ఒక 15 పెట్టేసుకోండి. ఇక్కడ హైట్ వచ్చేసరికి మొత్తం రిమూవ్ చేసేసుకొని 5 పెట్టేసుకోండి. సో ఓకే టిక్ అయితే ఇచ్చుకోండి. సో ఈ విధంగా అయితే వచ్చేసి ఫ్రెండ్స్ మనకైతే. సో చూడండి, మనకైతే ఈ విధంగా సైజ్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకైతే ప్లస్ బార్ మీద క్లిక్ చేసి మనం ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం ఒక 9 మెటీరియల్స్ తోటి ఒక 9 PNGs తోటి కంప్లీట్ అయితే చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఒక 9 PNGs తీసుకొని మనం అయితే బ్యానర్ అనేది కంప్లీట్గా సింపుల్గా మన మొబైల్లో మనం కంప్లీట్ అయితే చేసుకున్నాం. సో ఇక్కడికి వచ్చేసరికి మనం అయితే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో చూడండి, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఎక్కడ ఉంది. సో స్నాప్స్ మనం బ్లర్ కొట్టేసుకున్న తర్వాత మనం స్నాప్స్ ఇల్లు అనేది పెట్టుకుంటాం ఫ్రెండ్స్ నేనైతే. సో ఈ విధంగా అయితే నేను సో ఇక్కడ దొరికేసింది. సో దీన్ని వచ్చేసరికి దీన్ని పట్టుకుని ఈ విధంగా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మీకు ఏ విధంగా అంటే ఇక్కడికి వచ్చేసిన తర్వాత షేప్ అనేది ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ కనిపించకపోతే మనకి ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి మనకైతే ఇక్కడ 4 నెంబర్లు అయితే షేప్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే సేమ్ యాసిడ్గా 4 పక్కల అయితే సెట్ చేసుకోండి.
సో చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది. ఈ విధంగా అయితే మీరు వీడియో అనేది కంప్లీట్గా వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఈ విధంగా అయితే నాలుగు పక్కల సేమ్ యాసిడ్ ఒక లెక్కనే ఉండాలి. ఉన్న తర్వాత మనమైతే ఇక్కడ ఓపాసిటీ తగ్గించేసుకోండి. ఇక్కడ స్ట్రోక్ వచ్చేసి ఒక 3 పెట్టేసుకొని ఇక్కడ వైట్ కలర్ యాడ్ చేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనమైతే లాక్ అనేది వేసుకున్నాం కదా. సో ఇక్కడికి వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే ఎలా ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఛత్రపతి ఇమేజ్ అయితే తీసుకున్నాం శివాజీ గారిది. సో ఆ ఇమేజ్ నేను రిమూవ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఇక్కడైతే కుర్చీలో కూర్చుంది అయితే. సో దీని అయితే చిన్న చేసేసుకొని మనకి ఎంతలో కావాలో అంతలో పెట్టేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా వచ్చేసింది అనేది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మన సెంటర్ పాయింట్కి ఏ టైప్లో పెట్టేసుకోవాలనుకుంటే ఈ టైప్లో పెట్టేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా వచ్చేసిందో. సో ఈ విధంగా సెట్ చేసుకోండి. టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనం టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి లాక్ అనేది వేసుకోండి. సో లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు డెమోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, చూడండి. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగానే వచ్చేసింది కదా. సో ఇక్కడికి వచ్చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి నేను సో ఆయన గురించి అయితే ఒక కొటేషన్ అయితే ఉంది కదా, కొటేషన్ అయితే తీసుకుంటున్నాను. సో చూడండి, మనకైతే చూడండి ఎంత పెద్దగా ఉంది ఆయన కొటేషన్ అయితే ఆయన గురించి. సో ఈ విధంగా అయితే సెట్ చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ అయితే నేను పెట్టుకుని ఉన్నాను. పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు సెంటర్కి అయితే రావాలి కాబట్టి అదైతే మనకైతే ఈ విధంగా అనేది సెంటర్ పాయింట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం ఫాంట్ అనేది యాడ్ చేసుకున్నాం. సో దీనికైతే అనేక ఫాంట్ అయితే సెట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం పెద్దగా కనిపిస్తుంది కదా. సో దాని గురించి అయితే అనేక ఫాంట్ అయితే యూజ్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఏ ఫాంట్స్ ఉన్నాయో ఆ ఫాంట్స్ పెట్టి యూజ్ చేసుకోండి, సింపుల్గా అనేది అయిపోతుంది. సో దీనికి ఒకసారి కలర్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ టైం వేస్ట్ కాకుండా మనకైతే. సో నేనైతే పింక్ కలర్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో పింక్ కలర్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 5 అయితే పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో మనకైతే ఈ విధంగా అనేది మన కొటేషన్ అయితే వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో నేనైతే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సో పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఫొటోస్ డెమోస్ అయితే ఉన్నాయి కదా. సో మనకేంటంటే నేనైతే మన ఫొటోస్ పెట్టుకున్న డెమోస్ అయితే ఉన్నాయి కదా, సో అదైతే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చు మన డెమోస్ అనేది ఫ్రెండ్స్. సో చూడండి, నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. సో మీరైతే ఎంత కావాలని అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకున్నాను. సో ఒక సైడ్ అయితే అయిపోయింది కదా. సో దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకుని టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇప్పుడైతే మనం శివాజీ గారిది ఉంది కదా నేమ్ అయితే నేనైతే ఇది తీసుకుంటున్నాను. సో దీనికైతే అను ఫాంట్ 7 అయితే యూజ్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం 7 అయితే యూజ్ చేసుకుందాం దీనికైతే. సో ఇక్కడ వచ్చేసి నేను ఏ ఫాంట్ యూజ్ చేశానంటే ఎక్కడ ఉంది గీఫా పాయింట్ కిరీఫా. సో ఇదే తీసుకున్నాను. సో దీని అయితే కొంచెం లుక్ అనేది అనిపిస్తుంది అని చెప్పేసి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. సో చూడండి, నేనైతే ఏ విధంగా తీసుకున్నాను అనేది. సో నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, నేను శివాజీ మహారాజ్ అనేది. సో దీన్ని కూడా ఒకసారి కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను చూడండి. సో గ్రీన్ కలర్ వద్దు, బ్లూ కలర్ తీసుకుందాం. నాకైతే బ్లూ కలర్ అయితే ఉంది కాబట్టి మనకి సో వైట్ కలర్ తీసుకొని దీని అయితే 8 పెట్టేసుకోండి. 8 పెట్టేసుకుంటే మనకైతే ఈ విధంగానే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనకైతే మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడైతే జయంతి శుభాకాంక్షలు, సో అదైతే తీసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసిన తర్వాత మళ్ళీ దీనికైతే కలర్ అనేది యాడ్ చేసుకోండి ఒకసారి, మళ్ళీ అటు ఇటు పోకుండా. సో రెడ్ కలర్ తీసుకున్నాను నేనైతే. సో మనమైతే ఇప్పుడు ఫాంట్ అనేది యాడ్ చేద్దాం. దీనికి కూడా అనేక ఫాంట్ అయితే యూజ్ చేసుకుందాం. అనేక ఫాంట్ అయితే కొంచెం మనకి సింపుల్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఏదైనా పెద్ద పెద్ద నేమ్స్కి అయితే మనం 7 6 అని యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ 7 యూజ్ చేస్తున్నా. మీరు కూడా కావాలనుకుంటే మీ ఏ ఫాంట్ అయినా యూజ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నాయి. సో ఈ విధంగా టిక్ మార్క్ ఇచ్చుకున్నాం చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా జయంతి శుభాకాంక్షలు అనేది వచ్చేసింది కదా. సో దీనికి వచ్చేసిన తర్వాత స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకుని వైట్ కలర్ అయితే యాడ్ చేసుకొని ఒక 5 అయితే పెట్టేసుకోండి, ఒక 5 కానీ 6 కానీ. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం అయితే దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మనకైతే ఈ విధంగా సెట్ అయిపోయింది కదా. సో సెట్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం బ్యాక్గ్రౌండ్ మనం ఇప్పుడు రౌండ్ షేప్లో కొంచెం పెద్దగా పెట్టుకున్నాను కదా నేనైతే అక్కడ. సో అది రౌండ్ షేప్లో అయితే తీసుకుంటున్నాను. సో దాన్ని కొంచెం లేట్ అవుతుందని చెప్పి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను, కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగానే నేను కట్ చేసుకున్నాను. సో చూడండి, నేనైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను. పెద్ద ఇమేజ్లకు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ గురించి అయితే నేను ఈ పెద్ద ఏటి పెట్టడం జరిగింది. సో లాక్ అనేది వేసుకుని ఫ్రెండ్స్, లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసిందో. సో సింపుల్గా మనమైతే శివాజీ మహారాజు గారి జయంతి శుభాకాంక్షలు అయితే ఈ ఫెస్టివల్ బ్యానర్ అయితే ఈ విధంగా అయితే నేను సెట్ చేశాను. సో మీ మొబైల్లో మీరు కూడా ఎలా క్రియేట్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం అది. సో మీకు సింపుల్గా నేను చెప్పాను కదా, 9 మెటీరియల్స్ తోటి కంప్లీట్ అయితే మన వీడియో అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు బ్యానర్ అనేది. సో బ్యానర్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో మనకైతే ఈ విధంగా రావాలని కోరుకున్నాను. సో మీరు కూడా ఈ టైప్లో చేసుకోవాలనుకుంటే మీ ఫోటో అయినా పర్లేదు, ఏదైనా ఏ ఫొటోస్ అయినా పెట్టేసుకొని ఈ విధంగా అనేది మనం చేసుకోవాలి. సో మీరు వీడియో అనేది కంప్లీట్గా అయితే చూడండి, మీరు స్క్రోల్ చేయకుండా వీడియో అనేది క్లిక్ చేయకుండా కంప్లీట్గా చూస్తే మీకు వీడియో అనేది మనకు బ్యానర్ అనేది ఎడిటింగ్ అనేది మీకు సింపుల్గా మైండ్కి అయితే ఎక్కుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో వచ్చేసి మనకి శివాజీ మహారాజ్ గురించి అయితే బ్యానర్ అయితే, సో మన బ్యానర్ అయితే ఎలా మీకు నచ్చింది అనుకుంటున్నాను, వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే మటుకు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు కలుద్దాం. ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Bye friends.